హలో దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా?
ఏంది బడలున్నది వెనక
మా అక్క మీద అయితే ప్రాంక్ చేసినాం, మంచిగా క్రేజీగా వచ్చింది వీడియోనైతే. సూపర్ ఫన్నీ అనుకోండి, ఎమోషన్స్ ఫన్నీ ఇంకా క్రేజీ అన్నీ ఆల్ మిక్స్డ్.
ఆల్ మిక్స్
ఇక మా అద్విక కూడా మంచిగా ఎగ్జైటింగ్ ఎగ్జైటింగ్గా ఫుల్ సపోర్ట్ చేసిర్రు పిల్లలు కూడా మంచిగా.
ఫుల్ సపోర్ట్ చేసింది మేడం.
వీడియో అయితే ఎక్సలెంట్ వచ్చింది, ఒకసారి చూసేయండి ఎట్లా వచ్చిందో, సరేనా?
నీళ్ళు చల్లటి ఉంటే మంచిగా
ఎన్నో అయినాయి అని పదివేలకి అవుతుందా అని పది పదివేల లక్షలు అయినాయి.
ఇప్పుడు ఏదో ఒక ఇరవై
లేవు, ఏడున్నాయి.
ఇరవై అంత పెట్టేస్తుంది, బంగారం పెట్టేస్తుంది.
అంతే బంగారం ఎందుకు పెట్టేస్తుంది? పెట్టిన దాంట్లోకి వెళ్ళి వాళ్ళకి అవసరం ఉండి తీసుకొచ్చుకుంటాను. అడుగు ఇంకా కావాలంటే.
నాకు ఇరవై అనిత అనిత ఓకే.
ఇస్తా ఆగు.
ఇప్పుడు ఏది పెడతాను అయితే మరి
అన్ని బ్యాంకులు అయినా ఇంకేది పెడుతుంది?
అంతేనా?
బ్రాస్లెట్ ఏడ పెట్టినక్క నేను?
బ్యాంకులో పెట్టవచ్చు.
ఎవరిది?
ఏ బ్యాంక్లో పెట్ట
సంతుదా? సంతదారు సంత తీసుకున్నాడు.
నా నక్లీస్ పెట్టిండు, చిన్న నక్లీస్.
మరి సంత తీసి ఎడబెట్టిండు ఆయన అడుగు.
ఏ సంతను అడిగిన బీరువాలనే ఉన్నది.
అన్ని బంగారమేనా?
బంగారియే, బంగారియే
ఆ? గవి
కమ్మలు బంగారియే.
గన్ని డిజైన్ అంటే నీయేనా అవన్నీ?
గిది సంధ్యక్కొల్లది, అది
ఉమ్.
ఇది నా పొత్తులు వచ్చినాయి నానమ్మ.
నానమ్మది.
ఉహుహు. మిగతా మూడు నీయా? మరి వస్తే ఒకటే ఉన్నట్టుంది నాకు.
లేవు ఆగు. లేవే.
బిడ్డ బయట ఆడుకోపో బిడ్డ.
ఏ అద్విక దూరం ఉండు బిడ్డ. ఏడు పోతుంది ఆడు ఇట్లా పెట్టుకున్నాడు, అడుగు ఫోన్ చేసి.
లేదురా, అడుగు, ఫోన్ చేయి.
బీరువాళ్ళ డబ్బాలు ఉన్నాయని చెప్పిండు.
బీరువాళ్ళే కరెక్టే. సంతకు ఫోన్ చేయి.
చేసిన ఇప్పుడు ఇంతకుముందే.
అల్ల గిల్ల ఇప్పుడు ఇదేం టెన్షన్ పెట్ట.
అద్విక.
అయ్యో ఉన్నట్టున్నది. లేదు, ఇలా సిల్వర్ can.
మా ఫ్యాన్ అయ్యి రాదులే.
ఏ ఆగు.
నీకైతే ఏది తెలియదేమో, జోక్ తెలియదు, సీరియస్ తెలియదు. ఫ్యామిలీ
అదే ఇప్పుడు ఏమైందని
బ్రాస్లెట్ కనబడతలేదంటే నువ్వు
అక్కడ ఉంటుంది.
ఇలా లేవు, చేతులు వణుకుతాను.
ఉంటాయి ఉంటాయి, ఆయన ఏడ పెట్టిండో ఉంటాయి మా కానీ టెన్షన్ పడకు.
నువ్వు చూడు, అన్నీ చూడు. ఈ బీరువాలో గిట్ల పెట్టు.
నేను అడుగుతున్నాను.
ఏం పెట్టా నేను మ్యాక్సిమం.
ఉంటే ఎతుకరాదు.
ఏహే ఈ బాక్సులలో నేను ఎందుకు పెడతా? మొన్న నువ్వు ఉన్నావు కదా అక్క, బ్యాంక్లో పెట్టా అన్నప్పుడు.
బ్రాస్లెట్ తీసుకుపోయిండు, నక్లెస్ తీసుకోలే నా ముంగట. మళ్ళా
బ్రాస్లెట్ ఏడ తీసుకువెండు? నా చిన్న నెక్లెస్ తీసుకువెండు.
లేదు, బ్రాస్లెట్ జేబులో వేసుకొని పోయిండు. మళ్ళీ వచ్చి నువ్వు నక్లెస్ పెట్టిందంటే మరి మళ్ళీ వచ్చి తీసుకుపోయిండు కావచ్చు అని నేను అనుకున్నా.
మొన్న ఫోన్ చేస్తా.
అందుకే ఫోన్ చేయంటాను ఆయన. అడుగు ఒకసారి. నా ముంగట బ్రాస్లెట్, నాతో కూడా బ్రాస్లెట్ అని అన్నాడు.
బంగారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి బాబు. ఏ వస్తువు ఎక్కడ ఉన్నదో తెలియదు, భయమే అవుతుంది.
బంగారం
మొన్న నా ఉంగరం నాకు వచ్చేవాడింది తెలుసా అసలుకి ఎంతలా అంటే.
ఇగో వీళ్ళు చేసేది ఇవన్నీ గిట్లనే ఉంటాయి.
అయిన టైంకి ఫోన్ లిఫ్ట్ చేయడిచి కాళ్ళ చేతులు ఆడతలేవు నాకైతే. మా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు అక్క.
అన్ని ఉన్న డబ్బాలు అన్ని తీసినామా?
నున్న డబ్బాలు అన్నీ తీసినక్క. ఇంకా నేను గిన్నె తప్ప నేను ఎండ్లో పెడతా చెప్పు.
అంట్లోనే పెడతావు కానీ ఆమె అడుగు ఒకసారి.
నీ ఎన్ని కాయిన్స్ ఉన్నాయిరా లూడోలో? చిన్న
వెయ్యి ఉన్నాయి.
చూడు కావాలంటే నువ్వు నాకు ఇస్తాడు అన్ని సంతు.
ఏ ఆయన గెలిచి ఉంటుంది, పెద్ద ఆయనకి ఆ రోజు చూసిందేమో.
లేదు చిన్న బ్రాస్లెట్ అన్నాడు ఆ రోజు. వదినేమో నక్లెస్ అన్నది, నేను తెచ్చి ఇళ్ళనే పెట్టింది కావచ్చు అనుకున్నా. నాకన్నా ఇయ్యొచ్చు కదా.
నేను గేమ్ ఆడుకుంటా,
నేను వదినతో కూడా అన్న బ్రాస్లెట్ పెడతానంటే కాదు నక్లెస్ పెట్టిండు అని అన్నది.
నేను సపరేట్గా గేమ్ ఆడుకుంటా.
ఆడుకో, నీకేంది మంచిగా ఏం ఏర్పడతలేదు.
అది నేను మంచిగా గుర్తు తెచ్చుకోవాలి.
నా నేను బీరువా ముట్టలే, ఏమున్నా ఆయనకే తెలియాలి, నాకు తెలియదు.
వదిన తీయలే, వదిన తీయలే,
నువ్వు గేమ్ ఆడుకొని ఏం లాభం రా, రూపాయి ఆపుతావా నీ ముఖానికి?
ఓ బిజీ అట ఆయనకైతే ఉంటే కూడా
పెద్దవాది ఏమన్నా దాచిపెట్టింది కావచ్చు, మర్చిపోతావు.
అదే తీయనే తీయదు అసలే.
నేను తీయలేదు చిన్న. నాకు చెప్తే నేను సంతు సంతన్న చైన్ నా దగ్గరనే ఉన్నది తెలుసా.
దాచిపెట్టినా ఇస్తుంది నాకు బీరువాలో పెడతా.
ఇప్పుడు నాకు ఇత్తే నేను దాచి పెడతా, నేను నా బీరువల్నే పెడతా, ఇల్లు కూడా పెట్టా తెలుసా.
బ్రాస్లెట్ అయినా ఇయ్యలే.
నాకు ఇయ్యలే బ్రాస్లెట్ చైన్.
చెంటలు వస్తానే కదా.
అగో మరి రెండు తులాలు, తులం కూడా కాదు.
ఫోన్ లిఫ్ట్ చేయి పాడుగడిచి ఉంటే కూడా నిజంగా ఏం చేయాలి? ఇంట్లో ఇంట్లో లేదు, ఇంట్లో లేదు, ఇంట్లో ఇంట్లో లేదు.
తీయలే, అన్నీ చూసిన డబ్బాలు.
ఇవన్నీ ఇవన్నీ చూడు, ఇగో ఇవన్నీ ఇంట్లో లేదు.
సరిగ్గా చూడరాదే.
ఏం చూడాలి?
అలా లేదే మొత్తం.
నేను కొంచెం పైన నా గేమ్ పాడుగాను ఉరుతారు.
ఇదేంది చిన్న చూడు కావాలంటే నువ్వు చూడు గిన్ని బాక్సులు.
నువ్వు గుర్తు తెచ్చుకోవాలి.
సంత అన్న అది బ్యాంక్ బ్యాంక్లో పెడతాను ఉంట వేయండు చిన్న. మళ్ళీ చైన్ కూడా నేనే దాచిపెట్టిన. అన్న మెడలకి వెళ్ళి తీస్తే నేనే దాచిపెట్టిన.
అన్నయ్య గుర్తు తెచ్చుకో, నువ్వు కరెక్ట్ గుర్తు తెచ్చుకో.
నేను తీయలే, సంతన్ననే తీసిండు, నా ముంగట్నే తీసిండు, మళ్ళీ తాళం వేసుకొని పోయిండు.
అన్నా శివన్న శివన్న
మరి తాళం వేసుకొని పోతుంది, బావ దగ్గర ఉంటుంది కదా తాళం, ఇంకేం చేస్తాడు?
ఇప్పుడు ఆయన చెప్ప పెద్ద సినిమా చెప్తాడు.
అద్దు అద్దు చిన్న ఆగు చిన్న,
ఆ రోజు సంతాన బ్రాస్లెట్ పెద్ద దగ్గర చూసినా లేదా నువ్వు?
ఆగలేదు అన్న లేడు.
నువ్వు మొన్న చైన్ వేసుకున్నావు, చైన్ వేసుకున్నప్పుడు బ్రాస్లెట్
చైన్ నా దగ్గరనే ఉంది.
చైన్ దాని దగ్గరనే ఉన్నది బాబా, బ్రాస్లైట్ ఒక్కటి కనబడతలేదు.
ఆయన దగ్గరనే ఆ రోజు ఆయన పెద్ద ఆయన బ్రాస్లెట్
ఏడబెట్టినావు గుర్తు చేసుకో.
ఏ ఫ్యాన్ వేసుకో, చల్ల చెంటలు వస్తాయి.
పట్టుకోలే. ఆ రోజు ఆయన బ్రాస్లెట్ పట్టుకోలే.
అద్దు
హలో, ఒకసారి గుర్తు చేసుకో, డబ్బాలన్నీ చూసినాం, మంచిగా గుర్తు చేసుకో సంత, అన్నీ చూసినాం, బీరువా మొత్తం చూసినాం.
ఫోన్ పెట్టే అక్క, నువ్వు ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టే.
నువ్వు తీసుకున్నావా? నువ్వు తీసుకున్నావా బ్రాస్లెట్?
ఆ రోజు వదిన చేతిలో నువ్వు చూడలేదా అన్న చైన్ వేసుకున్న రోజు?
చైన్ చూసినా, చైన్ తీసుకున్నావు
చైన్ నా దగ్గరనే ఉన్నది. చైన్ చైన్ అంటారు ఏంది?
మరి తీసినావా? అంటాను చైన్ తీసినావా?
నిజం చెప్పు, నీకు ఇస్తారు కొంచెం అలా.
మెంటల్ అని నేను ఎందుకు తీస్తా, మీరు మంచిగా ఉన్నారు అని నేనే దాచి
అదెందుకు తీస్తుంది?
ఆహా.
పెడతా అలా బంగారం. నాకు నాకేం అవసరం, నాదేమైందంటే నేను నేను తీసుకొని ఏం చేసుకున్నా, మీద పెట్టుకొని పోతానా తీసుకో.
ఏమో రెండు తులాలంటే ఒక తులం అన్న అత్తయ్య, ఒక తులం ఇవ్వచ్చు అనుకున్నావు కావచ్చు.
నువ్వు నోరు మూసుకొని ఉంటావా?
ఏటు పోదు, మంచిగా ఎత్తుకో బీరువాలా.
నువ్వు జోకులు ఎటకారులు, నువ్వు నీ నోరు అదుపులో పెట్టుకో.
ఆయన డబ్బాలు పెట్టింది అంటాడు బాబా, లేవు డబ్బా
ఇక్కడే వెళ్ళిపో ఇక్కడి నుంచి. నువ్వులే ఎక్కడేం మాట్లాడాలో తెలియదు ఏంటి? ఇయ్యే సీరియస్ అవుతాయి.
అయిపోయింది. నేను ఆ రోజు
ఏకంత పెద్ద వస్తువు తీస్తా, ఎటు పోదు, ఎందుకు?
ఎటు పోతుంది బావ
ఆ రోజు
ఇల్లు వేసిపోయినా అంటాడు ఆయన, అట్లా లేదు అది.
మరి? నీ ఫోన్ చెయ్యకక్క, నీకు దండం పెడతా, నువ్వు ఇంత చేస్తావు ఎందుకు?
అడుగు అరే ఆయన నాకు గుర్తు చేసుకోమంటానిత.
నేను గేమ్ ఆడుకుంటా అప్పుడే.
ఆయన ఏం చెప్తాడు? నల్లనే పెట్టిపోయినా నువ్వే బీరువాలు తీస్తావు, తాళాలు ఏడేడనా అడిగితే నువ్వే పోగొట్టినావు నన్ను తిడతాండు.
ఆ రోజు తీసి ఆ రోజు కంచెలు నువ్వు తీయాలి, ఒక చైన్ ఒక్క బీరువాలో పెట్టలేదే, నేను నా బీరువాలోనే పెట్టుకున్నా చైను.
ఇటు అడుగుతా, నిజం చెప్పు సంతు, ఎక్కడ పెట్టినావు సంతు?
అమ్మ తోడు బంగారం విషయంలో నాకైతే వచ్చే పడుతుంది అమ్మ. నేనైతే
ఏంటిదట?
నన్ను ఒర్రియకంటాండు. పోనీ ఏం కాదు, పోనీ పోనీ.
అసలు ఏడ పెట్టినావు గుర్తు చేసుకో. ఆ రోజు నువ్వు పెట్టిన కంచెలు మళ్ళీ తీయలే అనిత, అది లాకర్ ఓపెన్ చేయలే. చైన్ కూడా నేనే దాచిపెట్టిన నా దగ్గరనే, నా బీరువాలోనే పెట్టిన చైన్ ఇది.
అందులో లేదు బాబా, అందులో అసలు నేను పెట్టనే పెట్టా.
ఒకసారి గుర్తు చేసుకో మంచిగా. దానికి ఇట్లా తెలుస్తుంది నువ్వు తీసింది.
నాకు ఎట్లా తెలుస్తుంది? మీరిద్దరు ఉన్నారు అక్కడ, నీకే తెలియాలి ఈమెకే తెలియాలి. ఆ రోజు ఏం చేసిర్రు మీరిద్దరు? ఎక్కడెక్కడ పెట్టిర్రు వస్తువులు?
ఆ రోజు ఆన్లనే పెట్టి వేయండు.
నేను ఆ రోజు నుంచి అయితే బీరువా తీయలే.
నవ్వుతాది నవ్వుతాది.
చైన్ నా దగ్గర అమ్మ తోడు,
అక్క నీ కాళ్ళు మొక్కుతక్క ప్లీజ్ అక్క, నిజంగా చెప్పక్క.
అమ్మ తోడు అనిత పోషాతల్లి మీద ఒట్టేసి చెప్తున్నా, బ్రాస్లైట్ గురించే తెలియదు తెలుసా నాకు.
నీ నేను నేను ఇత్తలే అది బ్రాస్లెట్ ఏదో ఒకటి అయినా అప్పుడైనా అప్పుడు నేను చేయిస్తా కానీ నువ్వు దావే ఇట్రా.
కాళ్ళు నిన్న దాచిపెట్టినా చెప్పక్క ప్లీజ్ అక్క,
అమ్మ తోడు అనిత, నేను నిన్న ఆడుకుంటానా పోషాతల్లి మీద ఒట్టేస్తాను అంత బ్రాస్లైట్ గురించే తెలియదు నాకు నిజంగా చెప్తాను బాబా.
నిజంగా చెప్పక్క.
చైన్ అయితే నేను అరే నిజంగా నాకు తెలియదు. వీడియో తీస్తాను, అది ప్రాంక్ చేస్తారు నాకు తెలుసు.
బావా బావా
లేదు అమ్మ తోడు చెప్తున్నా, ఎంత టెన్షన్ అవుతుందో తెలుసా నేను?
Sorry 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 ఆడి కూడా నవ్వుతారు. సారీ.
మరి ఎట్లా మరి వచ్చి కాలు మొక్కిన
ఎంత
అమ్మా
చెప్పక్క నువ్వు తీసినావు అంటే డైరెక్ట్ ప్రాంక్ అది తీయరే, నాకు ప్రాంక్ అని తెలుసు, నాకే మంచిగా అనిపించలే సపరేట్గా నేను పోతా నేను చేస్తున్నా, నేను నేను ఇన్వాల్వ్ అయ్యి చెప్తానా నేను.
భయపడ్డా తెలుసా అత్తమ్మ నేనైతే. రెండు తులాలు చీర కట్టుకుని వచ్చి నువ్వే.
అప్పుడప్పుడు వచ్చా పోనీ ఇంత పోనీ దా అని చెప్పి నేను అంటా, నువ్వు రావే రా, నువ్వు నువ్వు ఇంకోసారి రాగి అన్నావు, నేను ఇన్వాల్వ్ అయినా.
ఇంకా కాసేపు
అమ్మ తోడు అత్తమ్మ గుండెలు ఆగిపోయినాయి. నేను
సరే ఎట్లా అనిపించింది ప్రాంక్?
కానీ దుఃఖం వస్తుంది అప్పటి నుంచి. అదేం సంతుబాబు ఫోన్ చేస్తుంది.
మరి నేనన్న సంతే దాచిపెట్టిన, నేను బంగారం మొత్తం ఇక సోయి ఉండేదాన్ని, నేనే తాళం వేసి అన్ని దాచిపెట్టిన అత్తమ్మ.
Sorry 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 sorry.
నాకు ఎంత ఘోరంగా అనిపిస్తుంది చెప్పు పోయిందంటే.
సరే సారీ. ఏడ్చింది ఘోరంగా, నిజంగా పాపం అనిపించింది నాకు కూడా. చెప్పాలి, నా బాగా చెమటలు పడి మస్తు టెన్షన్గా ఫీల్ అవుతుంది, నాకే భయం అవుతుంది, అమ్మో ఇది ఏ రేంజ్లో రియాక్ట్ అవుతుందో అని చెప్పి. మా ఇంట్లో ఏదైనా కూడా దీని రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అన్నట్టు, దీన్ని ఎత్తి మీద వేసుకుంటుంది అన్ని నాయే వెగినాయి అన్నట్టు ఫీల్ అవుతుంది. అందుకే దీని మీద బంగారం ప్రాంక్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటాను, ఇలా చేసిన ఫైనల్లీ గ్రాండ్ సక్సెస్.
ఘోరంగా భయం అయింది తెలుసా నాకు.
ఇంకా ఆడుకుందాం అనుకున్నా కానీ ఇక ఇంకా ఏడ్చి ఇక మొత్తం ఇల్లు అంతా రచ్చరచ్చ చేసేటట్టు కనబడ్డది నాకు. ఇక నేను వీడియో తీసేది చూసింది లాస్ట్కి ప్రాంక్ చేస్తారు కదా నన్ను. సరే నచ్చిందా ప్రాంక్?
నచ్చిందా? సక్సెస్ అయిందా లేదా ప్రాంక్? సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కామెడీగా ఉందా ఒకసారి అయితే గట్టిగా లైక్ కొట్టేసేయండి. అలాగే L plus star YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకేమైనా ప్రాంక్స్ ఉంటే ఎవరి మీద చేయాలన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పు.
నా మీద చేద్దాం అనుకున్నాడ నా గుండె ఆగిపోతుంది.
మా అద్దెకి కూడా తెలుసు ప్రాంక్ అని, ఇది కూడా చెప్పలేదు నీకు. ఓకేనా మమ్మీ? ప్రాంక్ నచ్చిందా?
Okay.
Okay, bye bye.
చూసినా, దానికి కూడా ఇష్టమే.